హాయ్ అండి, ఈరోజు మనం రెండు రకాల రైస్ ఐటమ్స్ని తయారు చేసుకుందాం. ఇవి పిల్లలకి లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా క్విక్గా చేసేయచ్చు. అంతేకాకుండా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకటి మనం వెజ్ ఫ్రైడ్ రైస్, అలాగే ఇంకొకటి గార్లిక్ రైస్. ముందుగా మనం గార్లిక్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో కట్ చేసిన గార్లిక్ని యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక మిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. స్పైసెస్ని ఎక్కువగా యాడ్ చేయకండి, పిల్లలు కొంచెం తినడానికి కష్టపడతారు. అలాగే ఇందులో కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, అలాగే కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని నేను యాడ్ చేశాను. మీరు కావాలి అంటే నార్మల్ రైస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని కాసేపు టాస్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీదే టాస్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో half teaspoon black pepper, half teaspoon white పెప్పర్ని add చేసుకొని, అలాగే సరిపడా సాల్ట్, కొంచెం పంచదార, అలాగే కొంచెం టేస్టింగ్ సాల్ట్ వీటిని యాడ్ చేసుకొని హై ఫ్లేమ్ మీద బాగా టాస్ చేసుకోవాలి. ఇక్కడ మీరు టేస్టింగ్ సాల్ట్ని స్కిప్ చేసేయచ్చు, టేస్ట్ కోసం నేను యాడ్ చేశాను అంతే. ఇవి బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులో కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని బాగా టాస్ చేసుకోవాలి. మనకైతే ఎంతో సింపుల్గా అలాగే టేస్టీగా గార్లిక్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వెజ్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 3 స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కప్పు స్ప్రింగ్ ఆనియన్స్ అలాగే కప్పు క్యారెట్ తురిమిని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే 100 గ్రామ్స్ రైస్ని చేస్తున్నాను. ఇప్పుడు మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకొని వీటన్నిటిని కలిపి బాగా టాస్ చేసుకోవాలి హై ఫ్లేమ్ పైన. ఇవి అయితే బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మనం ఇందులో half teaspoon white pepper, half teaspoon black pepper, అలాగే కొంచెం టేస్టింగ్ సాల్ట్, కొంచెం పంచదారని, అలాగే కొంచెం సోయా సాస్, అలాగే కొంచెం వెనిగర్ని కూడా యాడ్ చేసుకొని వీటన్నింటినీ బాగా టాస్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద టాస్ చేసుకోవడం వల్ల ఫ్రైడ్ రైస్లకి ఆ స్మోకీ ఫ్లేవర్ అనేది పడుతుంది. అలాగే వీటన్నింటికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా టాస్ చేసుకోవాలి. ఇక ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని బాగా టాస్ చేసుకోవాలి. మనకైతే వెజ్ ఫ్రైడ్ రైస్ తయారైపోయింది. అయితే దించేసేటప్పుడు కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, పిల్లలు ఎంతో ఇష్టపడే అలాగే మనకి కూడా బాగా నచ్చే వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే తయారైపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, గార్లిక్ రైస్ అలాగే వెజ్ ఫ్రైడ్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలని. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ని ప్లేస్ చేయండి. అలాగే ఈ ఐటమ్స్ని తయారు చేసి మీకేమనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching.